రెబల్ స్టార్ అంటేనే పాన్ ఇండియా కింగ్, 1000 కోట్లు బాక్స్ ఆఫీస్కి మొగుడు. ఇలా ఇప్పుడు 3 ట్యాగ్స్ సొంతం చేసుకున్న ప్రభాస్ కోసం the Raja Saab team 300 కోట్లు విలువైన గుమ్మడికాయ సిద్ధం చేసింది. అది కూడా యూరప్లో. Present film team single romantic song కోసం చలో యూరప్ అనేసింది. కాకపోతే అక్కడ పాట పేలిన తర్వాతే అసలు వేట షురూ కాబోతుంది. సలార్, కల్కి హిట్ తర్వాత వాటి సీక్వెల్ ఎప్పుడా అని అంతా ఒకవైపు ఎదురు చూస్తుంటే, రాజాసాబ్ మాత్రం యూరప్లో ఒక రొమాంటిక్ కిక్ ఇచ్చే పనిలో ఉన్నాడు. తన కోసం 300 కోట్ల గుమ్మడికాయతో డైరెక్టర్ మారుతి దిష్టి తీసే పనిలో బిజీ అయ్యాడు. ఇంతకీ ఈ 1000 కోట్ల మొగుడికి 300 కోట్ల గుమ్మడికాయ కదేంటి? Take a look.
Pan India king అన్న, 1000 కోట్ల బాక్సాఫీస్కి మొగుడన్న రెబల్ స్టార్ ప్రభాసే. అంతగా పాన్ ఇండియా లెవెల్లో బాక్సాఫీస్ని బద్దలు చేస్తున్నాడు. తన తర్వాత ఎన్టీఆర్ ఆల్మోస్ట్ అదే స్పీడ్లో దూసుకువెళ్తున్నాడు. అయితే రెబల్ స్టార్ ఏది చేసినా ఘనంగా ఉంటుంది కాబట్టే ఎండింగ్ కూడా అంతకంటే ఘనంగా ఉంటుందని తేలింది. అదే the Raja Saab finishing touch. 300 కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ మోస్ట్ అవైటెడ్ ప్రాజెక్ట్ జనవరి 20 లోపు పూర్తి కాబోతోంది. కేవలం ప్యాచ్ వర్క్, అది కూడా హీరో లేని సీన్లకు సంబంధించిన ప్యాచ్ వర్కే పెండింగ్లో ఉండబోతోంది. Present the Raja Saab film team చలో యూరప్ అనేసింది. మాలవికతో rebel star Prabhas romantic song యూరప్లోనే plan చేశారు. డిసెంబర్ 29కి లేదంటే జనవరి 3కి ఫిలిం టీం యూరప్ బయలుదేరొచ్చు. మొత్తం 5 పాటల్లో ఒక మాంటేజ్ సాంగ్ ఇక్కడే తీశారు కాబట్టి పెండింగ్ 4 సాంగ్స్ యూరప్లోనే షూట్ చేయబోతున్నారు. ఒక రొమాంటిక్ ఎపిసోడ్ కూడా అక్కడే తెరకెక్కించబోతోంది the Raja Saab team. ఆ తర్వాతే ఈ సినిమా షూటింగ్కి శుభం కార్డు పడుతుంది. అంటే జనవరి 20లోగా the Raja Saab shooting పూర్తవటం, షూటింగ్కి ఫిలిం టీం గుమ్మడికాయ కొట్టడం కూడా ఖాయంగా మారింది. అంటే ఏప్రిల్ 10 రిలీజ్ డేట్కి కనీసం 3 నెలల ముందే ఈ సినిమా షూటింగ్కి ప్యాకప్ చెప్పడం కన్ఫర్మ్ అయినట్టే. మొత్తంగా సలార్, కల్కీతో వరుసగా పాన్ ఇండియాని షేక్ చేసిన ప్రభాస్ ది రాజాసాబ్తో హ్యాట్రిక్ కొట్టేందుకు సమ్మర్ సీజన్ని ఎంచుకున్నాడు. ఇటు హ్యాట్రిక్ని, అటు 1000 కోట్లను కొల్లగొట్టేందుకు సిద్ధమయ్యాడు. మొత్తానికి 300 కోట్ల బడ్జెట్తో తెరకెక్కే రాజాసాబ్ని సంక్రాంతి తర్వాత వారంలోగా పూర్తి చేసేందుకు రెడీ అయ్యాడు.